అది ఎప్పుడు బాబు, నా పెళ్ళైన కొత్తలో చంపారు మీరు.
జేసీబీతోని గోతి తీసి చూపించిన, కానీ ఇప్పుడు మళ్ళీ పెరిగినాయి.
అప్పుడు అది బయటలో పైనుంచే కాంప్లిమెంట్ వచ్చింది. అప్పుడు ఇంజక్షన్ వేసి చంపేసిర్రు.
వచ్చింది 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 బిడ్డ. అయితే మళ్ళీ వాళ్ళు చెప్తలేరు.
14 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు. అప్పుడు చంపిన కుక్కలు ఇంతవరకు ఒక్క కుక్క చంపింది లేదు.
మొత్తుకుంటా మొత్తుకుంటూ ఉరికొచ్చింది.
ఇప్పుడు ఆ ఒక్క కుక్క ఎంత కుక్కలను కరిచిందో ఎన్నిటికి ఎర్లేస్తారు ఇప్పుడు
అది ప్రాబ్లం. ఆ కుక్కను మొత్తం సమాధి చేయాల్సిందే.
కాదు, పిల్లలు వస్తారు, జల్ల వస్తారు. ఇప్పుడు
మరి?
ఇప్పుడు మళ్ళీ పండుగ
ఎంత ప్రాబ్లం ఏం కథ?
దొంగ రోజులు కుక్కలు చంపింది ఇంకా.
పోతాంటాడు, మీద పడతాంటాడు.
ఇదే మనిషి పోతాంటే మీద వాడు.
ఇదే కుక్క, ఇదే కుక్క.
మనిషి పోతాంటే కూడా మీద వాడుతుడు.
ఈ ఒక్క కుక్క వల్ల ఇంకెన్నిటికి రోగాలు వస్తాయి. నీ భయం భయపడ్డది ఏమ్మా?
ఇప్పుడు ఇంకెంతమంది వైరల్ చేసిందో ఎంతమంది కలిసి.
కుక్కలు చంపని ఓటేసేది లేదు, ఓటు చేసేది లేదు.
ఆకలి అవుతుంది.
కుక్క కుక్కలం కరిచింది, చిన్న ఫోన్లో కరిచినాయి. కరిచినాక దాని వెంటకనే అందరు వాడి కొట్టిరు. కొడతాది ఈ గల్లి నుంచి వేరే గల్లీ పోయింది, వాళ్ళని కరిచింది. నిన్న ఒక్క రోజుకే 11 మందిని కరిచింది. ఆ పరిస్థితి ఎట్లా మరి? మేము ఎవరు చెప్పుకోవాలి మా బాధలు? పండుగకు రమ్మంటే ఎవరు వస్తారు? మా పిల్లలను చూసుకొని మేము బయట పని పోవన్నా ఎవరిని చూసుకొని ఉండమంటారు?
ఇంట్లో పని చేసుకుంటాం, ఏముంటాం?
ప్రభుత్వం లేదా? ఇంట్లో పని చేసుకొని మేము ఉంటాం, బయటికి పోతారు వాళ్ళు. మరి ఎట్లా, ఏం కదా మరి ఏం చేస్తారు? గ్రామ పంచాయతీ కాడికి వచ్చిన సార్ కాంప్లిమెంట్ ఇస్తామని అంటారు. మళ్ళీ ఇలా ముగ్గురిని కరిచిందట. మరి ఎట్లా? కుక్కలను చంపితే కేసు అంటారు, కుక్కలను చంపితే కేసు అవుతుంది.
చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ఎవరైనా.
మరి మా మనుషులం కరిస్తే మా కేసు లేదా?
మరి మనుషులు చంపితే కేసు లేదా? మనుషులు చంపితే కేసు లేదా?
మా కేసు లేదా? కుక్క ఇల్లు పని కడుతుందా? కరెంటు బిల్లు కడుతుందా? నా అన్నిటికీ ఆ కుక్క కడుతుందా? మరి ఏంది పరిస్థితి? ఏం చేస్తాను అనుకుంటారు?
అంటే కుక్కలతో మీకు ఎంత ఆదాయం వస్తే చనిపోతుంది. కుక్కకు ఎన్ని లక్షలు పెట్టి అమ్ముకుంటారు మీరు?
ఇక్కడ కాదు బాబాయ్, ఆగు ఒక
నేను అడుగుతా.
అయితే అది టీవీ వస్తుంది కొంచెం.
చెప్పండి.
3 ఏళ్ల పాప, ఆమె గిట్ల గల్వ బయటకు వచ్చింది సార్. వచ్చినాక ఏమున్నది, ఆ కుక్క తోపుంట వస్తుందట. అత్తంటే ఆమె పోయి ఆ కుక్క పోయేది పోక ఆమెను ఎదురుగా పోయి మొత్తం పెదవు పట్టి వీకింది. పీకినాక అడ్డం పడ్డది. అడ్డం పడ్డాక కాళ్ళు పట్టి కొరుకుతుంది. కొరుకుతుంటే ఒక ఆయన చూసిండు, ఉరికొచ్చే వారికే కథం వెళ్ళిపోయింది అది. ఆ టైంలో ఎవ్వరు లేకపోతే పొల్లని చంపేస్తూ ఆమె ఇప్పుడు హన్మకొండ హాస్పిటల్ ఉన్నది. గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుందో పట్టలేదు, అంత దారుణంగా కరిచింది ఆమెకు.
మరి నష్టపరిహారం గవర్నమెంట్ ఇస్తుందా?
మరి గవర్నమెంట్ కట్టిస్తుందా?
మరి ఎవరు ఇస్తారు?
మరి ఎవరు కట్టిస్తారు అది?
ఇప్పుడు తల్లిదండ్రులే కదా నష్టపోయేది, గవర్నమెంట్కి అయితే ప్రాబ్లం ఏం లేదు కదా. ఇప్పుడు వాళ్ళు పైసలు ఉన్నా లేకున్నా పండుగ పూట ఇప్పుడు ఎంత ఇబ్బంది ఏం కథ? వాళ్ళకి పండుగ సంబరం లేకుండా ఆ పిల్లని పట్టుకొని తిరగరాని దవాఖానలో తిరుగుతాళ్ళు.
కుక్కలతో లాభం ఏంది ఊరికి?
ఏ దవాఖాన పట్టలేదట.
ఇక్కడ గవర్నమెంట్ దవాఖాన పట్టలేదు, ప్రైవేట్ దవాఖాన పట్టకుండా హన్మకొండకి వెళ్ళింది సార్.
2-3 దవాఖానలు తిరిగిరట, ఏ దవాఖానలో కూడా పట్టలేదట.
ఇప్పుడు 1,50,000 అవుతున్నాయి అట. ఈ పండుగ పూట ఎవరు ఇస్తారు? ఎంత ఇబ్బంది? గవర్నమెంట్ భరించుతుందా?
ఇప్పుడు వచ్చిన చుట్టపళ్ళు కూడా భయపడిపోతామంటారు. పరిస్థితి మరి.
నిన్నట్టుండి చెప్తాను, అయినా కానీ ఎవరు పట్టించుకున్నదు. నిన్న రోజంతా గడిచింది. ఇక ఇవాళ పొద్దున నలుగురిని గడిచింది.
పని పాట వదిలిపెట్టుకొని ఇళ్ళల్లో ఉంటాను కైకి పోయేటోళ్ళం.
ఇళ్ళల్లో ఉంటాను. అది కళ్ళు మాయం చేస్తాంది. అది ఓలేసి పట్టి చంపుతారా, ఎట్లా చేసి చంపుతారా, అది గవర్నమెంట్కే తెలవాలి. ఇక మేము చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక దండం పెడితే ఇది ఒక్కటైతే కోరపల్లికి.
మంచిది చెడ్డది అన్నట్టు లేదు అన్ని.
ప్యాకెట్కి రావాలన్నా భయం అవుతుంది, కట్టె పట్టుకొని అత్తుడైతుంది.
కోతులాయా కుక్కలాయా.